Audio Jungle. Audio Jungle.
మంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నటువంటి వ్యవహార శైలి, మాట్లాడుతున్నటువంటి భాష మీద ఈరోజు శృతి మించిపోయి నిన్న కర్ణాటక రాష్ట్రంలో మాండ్యాలో జరిగినటువంటి ఎన్నికల బహిరంగ సభలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి, నలభై సంవత్సరాలు తన స్వీయ రాజకీయ చరిత్ర గురించి ప్రతి క్షణం దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఒక జాతీయ నేతగా చెప్పుకునేటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారతదేశం ఈ ప్రపంచ దేశాల్లో ఒక చెత్త దేశంగా, భారతదేశం అంటే ఏమిటికి పనికిరాని దేశంగా, భారతదేశం అంటే భద్రత లేని దేశంగా, భారతదేశం అంటే ఈ దేశంలో ప్రజలకు స్వేచ్ఛ లేదనే విధంగా, భారతదేశం అంటే ప్రపంచ దేశాలన్నీ చిన్న చూపు చూస్తాయనే విధంగా, భారతదేశం అంటే ఈ దేశంలో పెట్టుబడులు ఎవరు రారనేటువంటి విధంగా, భారతదేశం అంటే ఈ దేశంలో కులాలు మతాలతో కొట్టుకుని చస్తుంటారనేటువంటి విధంగా నిన్న బహిరంగంగా మాట్లాడడాన్ని, ఇంత దిగజారుడు వ్యాఖ్యలను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఉండే హక్కు కోల్పోయినాడని చెప్పి నేను భావిస్తున్నా. ఒకవేళ నిజంగా ఈ దేశంలో చంద్రబాబు నాయుడు గారు ఉండే హక్కు ఉంది అనుకుంటే తక్షణం నూట ముప్పై కోట్ల మంది దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ కానీ లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో కానీ గత అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో అనేక అవకాశాలు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు రాజకీయ అవసరాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం తన అధికార పీఠం కదిలిపోతున్న సందర్భంలో తన మాటల స్థాయి పాకిస్తాన్ లాంటి దేశాలు లేదా చైనా లాంటి దేశాలు, బంగ్లాదేశ్ లాంటి దేశాలు సంతోషపడే విధంగా గతంలో భారతదేశానికి సర్జికల్ స్ట్రైక్ జరిగినప్పుడు ఏదైతే పాకిస్తాన్లో ప్రధానమైనటువంటి ప్రచారాస్త్రంగా వాడుకున్నటువంటి పాకిస్తాన్ ఏదైతుందో చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కొంతమంది వ్యాఖ్యలు కూడా ఈరోజు ఈ దేశాన్ని దిగజార్చే విధంగా ఉన్నాయి. కాబట్టి నిన్న మాండ్యాలో మాట్లాడినటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దేశాన్ని కించపరిచే విధంగా భారత స్వాతంత్ర చరిత్రలో ప్రపంచ దేశాల్లో ఏ దేశం కూడా రోజు ద్వేషించేటువంటి పాకిస్తాన్ లాంటి దేశం కూడా లేదా రోజు ద్వేషించేటువంటి చైనా లాంటి దేశం కూడా ఏ రోజు కూడా భారతదేశం పట్ల ఇంత చులకన భావనతో ఎవరూ మాట్లాడలేదు. భారతదేశ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఒకరే నిలిచిపోతారనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తూ తక్షణం చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు క్షమాపణ చెప్పి ఇంకొకసారి ఈ రకమైనటువంటి ఒక దిగజారుడు వ్యాఖ్యలతోటి దేశ పరువు తీసుకోవడమే కాకుండా నీ వ్యక్తిగతంగా నీ విలువను కూడా దిగజార్చుకోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తూ తక్షణం క్షమాపణ చెప్పి మీ వ్యాఖ్యలను ఉపసంహరించుకోమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.